బైబిల్ చదువుతుంటే నాకెందుకు భయమేస్తుంది? అసలు ఏం మొహం పెట్టుకుని బైబిల్ చదువుతావు? అదెంతో పరిశుద్ధమైంది. నీలాంటి పాపం చేసిన వాళ్ళు దాన్ని తాకడానికి కూడా అర్హులు కారు. దేవుడు నిన్నెంతో ప్రేమించి నీకోసం తన సర్వస్వాన్ని ధారపోసి నీ ప్రతి విషయంలో నీకు తోడుగా ఉంటే నువ్వేమో ఇంత దారుణంగా ప్రవర్తించావు. ఛీ, నీలాంటి వాడు బ్రతకడమే వేస్ట్. రియాన్ష్, బాధపడకు. జరిగిందేదో జరిగింది. ఇప్పుడైనా మోకరించి నీ తండ్రిని క్షమించమని అడుగు. పశ్చాత్తాపడు. ఇంకోసారి ఈ తప్పు చేయనని నీ దేవునికి ప్రార్థించు. ప్రార్థిస్తావా? చేసేవన్నీ నంగనాచి కథలు, మళ్ళీ ఏం తెలియనట్టుగా క్షమించమని అడుగుతావా? తెలియక తప్పు చేస్తే క్షమించమని అడగొచ్చు. అన్నీ తెలిసి కూడా నువ్వు ఆ తప్పు చేశావు. నీకు క్షమించమని అడిగే రైట్ లేదు. నువ్వు ఘోర పాపం చేశావు. అది క్షమించరాని నేరం. నువ్వు తప్పకుండా నరకానికి వెళ్తావు. నీకు ప్రార్థించే అర్హత, క్షమించమని అడిగే రైట్ లేదు. దేవుడు నిన్నెప్పటికీ క్షమించడు. అవును, నేను చాలా తప్పుడు పని చేశాను. నాకు క్షమాపణ లేదు. దేవుడు నన్ను అస్సలు క్షమించడు.
రియాన్ష్, కాలేజ్కి వెళ్తున్నావా?
అవునమ్మా.
రెండు నిమిషాలు ఆగు, వంట ఇప్పుడే అయింది, బాక్స్ పెట్టేస్తాను.
వద్దమ్మా.
ఎందుకు? కాలేజ్ అయిపోయేదాకా ఆకలితో ఎలా ఉంటావు? ఆగు, పెడతాను.
అబ్బా, వద్దని చెప్పాను కదా. నేను మా ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసుకుంటాలే. నేను వెళ్తున్నాను. ఇక్కడున్నావా? అవును. మీ ఇంట్లో వాళ్ళు వచ్చారా? నువ్వు నాతో మాట్లాడకు. అదేంటి అలా అంటున్నావు? నేనేం చేశాను? నిన్న టీ తాగి వస్తానని ఎందుకు రాలేదు? హా, అవును కదా, టీ తాగైనా బాగా తలనొప్పి, అస్సలు తగ్గలేదు. ఇంకా నీ సంగతే మర్చిపోయి మా ఇంటికి వెళ్ళిపోయాను. అబ్బా వదిలేరా, అయిపోయింది కదా. కానీ రియాన్ష్, నిన్న మాత్రం భలే ఎంజాయ్ చేశాంరా. నాకు మళ్ళీ అలాంటి రోజు వస్తే బాగుండు అని అనిపించింది. నాకు అలాగే అనిపించింది. కానీ నిన్న రాత్రి మాత్రం అస్సలు నిద్ర పట్టలేదు. ప్రార్థన చేసుకోవాలన్నా బైబిల్ చదవాలన్నా చాలా భయమేసింది. నేను ఘోర పాపం చేశానని, నాకు క్షమాపణే లేదని నా మనసాక్షి నన్ను హెచ్చరించినట్లు అనిపించింది. అదంతా నీ భ్రమ. నువ్వేమైనా హత్య చేశావా? లేక ఎవరినైనా మోసం చేశావా? లేక దొంగతనం చేశావా? చేయరాని పాపం అవ్వడానికి దేవుడెప్పుడు మన సంతోషమే కోరుకుంటాడు. నాకు తెలిసి మనం ఏ తప్పు చేయట్లేదు. ఏముంది, రేపు ఎలాగో సండేనే కదా, చర్చికి వెళ్ళి క్షమించమని దేవుణ్ణి వేడుకో. ఆయన తప్పకుండా క్షమిస్తాడు. సరే.
ఆనా, అన్నయ్యను పిలు, ప్రేయర్కి టైం అవుతుంది. సరే అమ్మా. రే అన్నయ్య, ప్రేయర్కి టైం అవుతుంది, అమ్మ పిలుస్తుంది రా.
నేను రాను, మీరు కంటిన్యూ చేయండి.
ఎందుకు రావు? ఎప్పుడు అందరం కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుంటాం కదా, అయినా ఒక వన్ అవరే కదా.
వన్ అవర్ ఎంత ఇంపార్టెంటో తెలుసా? ఆ వన్ అవర్లో రెండు లాంగ్ ఆన్సర్స్ నేర్చుకోవచ్చు. నాకు చదువుకునేది ఉంది, నేను రాను, నువ్వు వెళ్ళు.
నీ దగ్గర బుక్సే లేవు, ఫోన్ పట్టుకుని కూర్చున్నావు, నువ్వు చదువుకుంటావా?
నా చేతిలో దెబ్బలు తినకముందే ఇక్కడి నుంచి వెళ్ళు.
కొడతావా ఏంటి? కొట్టు చూద్దాం. నన్నే కొట్టావు కదా, ఆగు, నీ సంగతి డాడీకి చెప్తాను.
ఆనా, సారీ ప్లీజ్.
డాడీ, ప్రేయర్కి రమ్మని పిలిచినందుకు అన్నయ్య గారు నన్ను కొట్టాడు.
ఏంటి?
మీరాగండి, నేను వెళ్ళి మాట్లాడతాను. ఇది చిన్నదాన్ని కూడా పెద్దగా చేసి చెప్తుంది.
వాళ్ళు వచ్చేలోపు నేను బుక్స్ పట్టుకోవాలి.
రియాన్ష్, ఏమైంది నానా? ప్రేయర్కి రానన్నావంట, చెల్లిని కూడా కొట్టావంట.
లేదమ్మా, చదువుకుంటుంటే వచ్చి తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, చదువుకోవాలి నేను. ఇక్కడే ప్రేయర్ చేసుకుంటాలే.
లేదు నాన్న, ఫ్యామిలీ ప్రేయరు ఎప్పుడూ మిస్ కాకూడదు. నీ పర్సనల్ ప్రేయర్ వేరు, ఫ్యామిలీ ప్రేయర్ వేరు. ఒకరు నష్టపోతుంటే లేదా ఒకరు నాశనం అవుతుంటే సంతోషించే క్రూరమైన జనాల మధ్యలో ఉన్నాం. దేవుని కాపుదల మనకుంది కాబట్టి ఇలాంటి వారి మధ్య మనం నిలబడగలుగుతున్నాం. నీ వ్యక్తిగత ప్రార్థన నిన్ను గొప్పవాణ్ణి చేస్తే, కుటుంబ ప్రార్థన కుటుంబాన్ని చిన్నాభిన్నం కాకుండా దృఢంగా నిలబడేలా చేస్తుంది. నువ్వెంత గొప్పవాడివైనా, పెద్ద భవనంలో నివసిస్తున్నా కుటుంబంలో కలహాలు, అల్లర్లు, చీదరింపులు ఉంటే అక్కడ మనశ్శాంతే ఉండదు. నువ్వు పూరి గుడిసెలో ఉన్నా నీ కుటుంబంలో సమాధానం అంటే అది నిన్ను సమాధానంతో ఉంచుతుంది. చేతిలో ఏం లేకున్నా దేన్నైనా సాధిస్తాను అనే సంకల్పాన్ని ఇస్తుంది. ఇదంతా కుటుంబంలో ఉండే పరిస్థితిని బట్టి ఉంటుంది. ప్రార్థనతో చీకటి మన కుటుంబంలోకి రాకుండా చేయాలి. ఒకరు ఆత్మీయ బలహీనతలో ఉండి చీకటి అలుముకుంటున్నప్పుడు చెయ్యి చెయ్యి పట్టుకొని ఒకరి కోసం ఒకరు ప్రార్థిస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళలో ఉన్న వెలుగు ఆ బలహీనతను పోగొడుతుంది. అలా చీకటి మన జీవితంలో కానీ మన కుటుంబంలో కానీ పని చేయకుండా ఉంటుంది. అలాగే
అమ్మా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, ఇంకా చాలు ఆపు. నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
సరే, తొందరగా రా.
ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, అల్లు పనేదే రాదు. ఇప్పుడు ఎలా ప్రార్థనకు వెళ్లకుండా ఎలా తప్పించుకోవాలి? అమ్మను ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు, కానీ డాడీ ఉన్నాడు. అమ్మో వద్దులే, వెళ్తాను, తప్పేలా లేదు.
రియాన్ష్, బైబిల్ చదువు.
రోజు నేనే చదవాలా? ఈరోజు ఆనను చదవమను.
సరేలే అమ్మా, నేనే చదువుతాను.
నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు. తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు. అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును. దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఏమాత్రమును విచారింపదు. దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. జారశ్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవన బలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు. నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకునుచు మూల్గుచును నుందువు. రియాన్ష్, ఎక్కడికి రా?
వాష్రూమ్ వెళ్తున్నానమ్మా. ఛా, లోపల భయం భయంగా ఉంది. బైబిల్ చదువుతున్నా, ప్రార్థన చేస్తున్నా, అసలు అక్కడ ఉండలేకపోతున్నాను. అయినా నేను ఒక్కసారి కదా తప్పు చేసింది, క్షమించమని అడుగుతాను. ఇంకెప్పుడు ఈ తప్పు చేయనని మాటిస్తాను. దేవుడు క్షమించేవాడని తెలిసి కూడా నేనెందుకు క్షమించమని అడగట్లేదు? ఆయన తప్పకుండా క్షమిస్తాడు. దేవా, నన్ను క్షమించు, నువ్వు క్షమించేవాడివి. తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి క్షమించినట్లు నేను పశ్చాత్తాపంతో నీ సన్నిధికి వస్తున్నాను. నన్ను క్షమించు తండ్రి, ఇంకెప్పుడు ఆ పాపంలో పడను. హలో, ఆ చెప్పురా, ఏం చేస్తున్నావు? ఇప్పుడే లేచాను, చర్చికి రెడీ అవ్వాలి. ఓ అవునా, సరేలే. ఏమైంది? ఏం లేదు, ఈరోజు మా ఇంట్లో పార్టీ ఇస్తున్నాను, మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, నువ్వు వస్తావేమో అని కాల్ చేశాను. లేదురా, నేను రాను. లాస్ట్ టైం దానికే రెండు రోజులు ప్రేయర్ చేసుకోలేకపోయాను. సరేలే, నీ ఇష్టం, మన ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, నువ్వే మిస్ అవుతావు. సరే ఉంటాను. సరే. ఆ రోజు తలుచుకుంటే వెళ్ళాలనిపిస్తుంది, కానీ నిన్ననే ఇలాంటి వాటికి ఇంకా దూరంగా ఉంటానని క్షమించమని ప్రార్థించాను. మళ్ళీ ఈరోజు అదే తప్పంటే అస్సలు బాగోదు.
తొందరగా రెడీ అవ్వు, చర్చికి లేట్ అవుతుంది.
సరే అమ్మా.
హల్లెలూయా. మనము దేవుని నిత్యము ఆరాధించేవారిగా ఉండాలి. సమయం తక్కువగా ఉంది. సాతాను మనల్ని తన దారిలోకి తెచ్చుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంటాడు. కాబట్టి మరి ముఖ్యంగా యవనస్తులు ఎప్పుడూ దేవునిలో ఉంటూ అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు ఏం చెప్పి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి? హా, ఒక పని చేస్తాను. అమ్మా, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట, నేను వెళ్తాను.
అవునా? ఎలా? ఎక్కడ జరిగింది?
అవన్నీ వచ్చాక చెప్తాను. డాడీకి చెప్పు నేను హాస్పిటల్కి వెళ్తున్నానని.
సరే.
హే రియాన్. హాయ్ పీటర్, ఎలా ఉన్నావు? బాగున్నాను, కానీ ఎక్కడికి అంత అర్జెంటుగా వెళ్తున్నావు? అంతా బానేనా? హా, అంతా బానే. మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. చర్చ్ అప్పుడే అయిపోయిందా? లేదు, మా ఫ్రెండ్కి కొంచెం బాలేదంటే వెళ్తున్నాను. అవునా? ఏ ఫ్రెండ్? రిక్కీ. అంటే రిక్కీతో నీ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నావు అన్నమాట. నీకెన్నిసార్లు చెప్పాన్రా, వాడు మంచివాడు కాడు, వాడికి లేని అలవాట్లు లేవని. కాలేజ్ ఫస్ట్ ఇయర్లో నాకు నువ్వే వాడిని పరిచయం చేసింది, మర్చిపోయావా? వాడి గురించి తెలియక వాడితో స్నేహం చేశాను. తర్వాత నేనే వద్దన్నా కదా. నేను నీలా కాదు, ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళని ఎప్పటికీ వదులుకోను. ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకు? పార్టీ చేసుకోవడానికా? నీకెలా తెలుసు? తెలుసు, నాకు కాల్ చేసి రమ్మని పిలిచాడు. నేను రానని చెప్పాను. నీలాంటి వాళ్ళతో నేను స్నేహమే చేయనని చెప్పాను. ఫ్రెండ్స్ లేకున్నా పర్లేదు, కానీ వాడిలాంటి ఫ్రెండ్స్ నాకు అవసరమే లేదు. రియాంష్, నీ మంచికే చెప్తున్నాను. వాడి ఏజ్కి చేసే పనులకి సంబంధమే ఉండదు. వాడితో స్నేహం ఎప్పటికైనా ప్రమాదమే. నా మాట విను, అక్కడికి వెళ్ళకు. వాడితో ఫ్రెండ్షిప్ కూడా వదిలే. చూడు, పార్టీకి నిన్ను పిలిచారు, ఇష్టం ఉంటే రా, అంతేకాని నాకు సలహాలు ఇవ్వకు. నేనెవరితో స్నేహం చేయాలో కూడా నువ్వే చెప్తావా? అది చేయకు, ఇది చేయకు, ఇలా ఉండు, అలా ఉండు అని నాకెవరైనా చెప్తే అస్సలు నచ్చదు. అది నీకు కూడా తెలుసు. నా చిన్ననాటి ఫ్రెండు అని ఏమనట్లేదు. నోరు మూసుకొని వెళ్ళు, నాకు కోపం తెప్పించకు. మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. రియాన్, నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఒకే ఒక ఫ్రెండువి నువ్వు. స్కూల్ నుంచి కాలేజ్ వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం.
కాలేజ్ మొదట్లో రిక్కీ ఒక్కడే ఉండేసరికి నేనే వాడిని ఫ్రెండ్ని చేసుకున్నాను. నీకు పరిచయం చేశాను. కొద్ది కొద్దిగా వాడి గురించి తెలిసాక నేను దూరం పెట్టడం స్టార్ట్ చేశాను. నేను వాడికి దూరం అవుతున్న కొద్దీ వాడు నీకేం చెప్పాడో నాకు తెలియదు, కానీ నువ్వు నాతో మాట్లాడడం ఆపేశావు. సరేలే, వాడి గురించి తెలుసుకున్నాక నువ్వే మళ్ళీ నా దగ్గరికి వస్తావని అనుకున్నాను. రెండు సంవత్సరాలు అవుతున్నా ఇంకా వాడితోనే తిరుగుతున్నావు. చెడ్డ స్నేహం ఎప్పటికైనా నీ తల మీదకే వస్తుంది. నీ మంచి కోరే స్నేహితుడిగా చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం. నీ సలహా నాకు అవసరం లేదు. వాడు నాకు క్లోజ్ అవుతున్న కొద్దీ నీలో ద్వేషం స్టార్ట్ అయ్యి మా నుంచి దూరం అయ్యావని మాకు తెలియదనుకుంటున్నావా? వాడితో నేను రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. వాడి వల్ల నాకు ఎప్పుడూ ఏ ప్రాబ్లం రాలేదు. ముందు ముందు కూడా ఏ ప్రాబ్లం రాదు. ఒకవేళ నాకు ప్రాబ్లం వచ్చినా వాడు తోడుగా ఉంటాడు. వాడికి ప్రాబ్లం వస్తే నేను వాడికి తోడుగా ఉంటాను. మధ్యలో నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి ఎన్ని చెప్పినా నేను పట్టించుకోను. నేను వెళ్తానింకా.